నేను చెప్పిన నేను చెప్పిన.
చేసి చెప్పినారు కదా. ఆ, బోయినపల్లి నుంచి ఎంతసేపు పోవాలి?
ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు నూరు రోజులు పైబడింది. ఈరోజు విజయవాడలో ఈ మధ్య వరదలతో ముంచెత్తడం జరిగింది. అలాంటిది ఈ వంద రోజుల్లో, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సరిగా చేయలేదు, మేము బాగా చేస్తాం, మేము ఎన్నో హామీలు ఇచ్చి మీరంతా మద్దతు ఏంటంటే చంద్రబాబు చెప్పే అసత్య ప్రచారాలు నమ్మి ప్రజలు మరలా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది. కానీ నీవు అధికారం లేకొచ్చి వంద వంద రోజులు దాటింది. కానీ ఇచ్చిన హామీలు నిలబెట్టకుండా, వరదల్లో సరిగా కూడా ప్రజలను ఆదుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేసేదానికే మీరు మొదలుపెట్టారు. ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రకాశం బ్యారేజీ పడవలను ఏదో దాన్ని బ్యారేజీని పడగొట్టాలా అని పడవలు పంపించి, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టాలని చూస్తారు కానీ ప్రాజెక్టులు పడగొట్టాలని ఎవడైనా చూస్తాడా? నిజంగా అలాంటిది ఏదో ఒకటి ప్రజల్లో డైవర్ట్ చేయాలనే ఆలోచనతో చేయడం. దాని తర్వాత ఆ వరదల్లో పూర్తిగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఇంకొకటి మొదలు పెట్టాడు. తిరుమలలో అపవిత్రమైంది లడ్డు. నిజంగా ఆ లడ్డులో ఎవరైనా కూడా ఎంతోమంది అన్ని మతాల వారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అలాంటిది ఏదో పశువుల కొవ్వు తగిలింది. ఇంకొకటి కూడా మాట్లాడి దారుణంగా పన్ని కొవ్వు అనేది కలిసింది. దాంతో మాట ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఇంత సీనియర్ రాజకీయ నాయకుడు ఒక వృద్ధాప్యంలో వెంకటేశ్వర స్వామిపై దాని అసత్య ప్రచారాలన్నీ చేసి ప్రజలంతా కూడా తెలుసుకున్నారు ఇవన్నీ అసత్య ప్రచారాలని. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే నీవు నిజంగా ఎంతోమంది ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఆయన స్వాగతం పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందరికీ. నిజంగా మీరు అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య. ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులు అడ్డుకున్నారు తిరుమల పోకుండా, అదేవిధంగా ఎంతో నాయకులందరినీ అడ్డుకున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారే బయట రాష్ట్రాల నుంచి గూండాలు తెప్పించి ఆయన మీద దాడి జరపాలని బయట రాష్ట్రాల నుంచి నీవు ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎన్నో రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ రోజు డిక్లరేషన్ ఏంది అసలు? అసలు దర్శించుకోవాలంటే డిక్లరేషన్ వస్తున్న భగవంతుని ఇది కొత్తది కదా పెట్టి, అదేవిధంగా ఈరోజు అన్ని మతాల వారు పోతారు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. మైనార్టీలుగా హిందూ హిందువులు పోతారు, మైనార్టీస్ పోతారు, క్రిస్టియన్స్ పోతారు. తిరుమల లడ్డు మైనార్టీస్ కూడా ఎంతోమంది చాలా ఇష్టంగా నా దగ్గరనే కూడా ఎంతోమంది తీసుకొని తింటారు. అలాంటిది ఎవరైనా మీరు దేవుని దర్శించేప్పుడు నీదే కులం అని అడుగుతారా, ఏ మతం అని అడుగుతారా? ఈరోజు మనం హిందువుగా ఉన్నాం, మేము మసీదుకు పోతాం, మమ్మల్ని ఎవరు అడగరే నువ్వు హిందువు మా మసీదుకు వచ్చినావని, నువ్వు నువ్వు హిందువు మా మా చర్చికి వచ్చినావంటే. అందరం కూడా ఇక్కడ భారతదేశంలో అందరం కలిసి ఉన్నాం, ఒకటిగా ఉన్నాం.
నిజంగా ఇలాంటివన్నీ కూడా మీరు వర్గ ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని పెట్టి మా ప్రజలను విడగొట్టి నిజంగా ఇలాంటి అరాచకాలు సృష్టించడం చాలా దారుణమైన చర్య. నీ వెంకటేశ్వర స్వామి లడ్డును గురించి మాట్లాడడం ఎంత దుర్మార్గమైన చర్య. నిజంగా వెంకటేశ్వర స్వామి ఇవన్నీ కూడా క్షమించడు, తప్పకుండా వీళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు. నిజంగా భగవంతునిలో రాజకీయాలు రొచ్చులేకి ఏడ్చొద్దు. రాజకీయం రాజకీయమే, భగవంతుడు భగవంతుడే, భక్తి భక్తే. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. నిజంగా ఇలా మానుకోవాలని కూడా మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో.